ఈ వీడియో మీ హృదయానికి చేరితే ఇది అల్లాహ్ మీకు పంపిన సందేశంగా భావించండి. మన జీవితంలో కొన్ని దశల్లో ఎవరూ మన పరిస్థితిని అర్థం చేసుకోరు. మన బాధను చెప్పినా వాళ్ళు నవ్వుతారు లేదా నిర్లక్ష్యం చేస్తారు. అప్పుడు మనకి మరింత బాధగా అనిపిస్తుంది. కానీ ఒక్క నిజం గుర్తుపెట్టుకోండి, ఎవరూ అర్థం చేసుకోకపోయినా అల్లాహ్ మాత్రం పూర్తిగా అర్థం చేసుకుంటాడు. మీరు బయట నవ్వుతున్నా లోపల మాత్రం కన్నీళ్లతో పోరాడుతున్నా అల్లాహ్ చూస్తున్నాడు. మీరు రాత్రిళ్ళు ఎవరికీ చెప్పుకోలేక దిండు తడిచేలా కన్నీళ్లు పెట్టుకున్నా అల్లాహ్ వాటిని లెక్కలో పెట్టాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా మన కన్నీళ్లను వృధా చేస్తారు. కానీ అల్లాహ్ ఒక్క కన్నీళ్లను కూడా 7. కొన్నిసార్లు మనం అడుగుతాం, నేను ఇంత దుఆ చేస్తే కూడా నా పరిస్థితి ఎందుకు మారడం లేదు? ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఆలస్యం అంటే తిరస్కారం కాదు, అది అల్లాహ్ యొక్క పరిరక్షణ. మనకి కావలసినది ఇప్పుడు దక్కితే అది మనకి హానికరం అయ్యే సమయమై ఉండొచ్చు. అందుకే అల్లాహ్ ఆపుతాడు, ఆలస్యం చేస్తాడు, మనల్ని కాపాడుతాడు. మీరు బలహీనులు కాదు, మీరు శిక్షలో లేరు, మీరు పరీక్షలో ఉన్నారు. ఈ పరీక్షలో మీ సహనం, మీ కన్నీళ్లు, మీ నమ్మకం అన్నీ అల్లాహ్ దగ్గర ఎక్కువ విలువైనవే. ఎప్పుడైనా ఇలా అనిపిస్తే, అల్లాహ్ నన్ను వదిలేశాడా? గుర్తుంచుకోండి, అల్లాహ్ ఎప్పుడూ తన దాసుడిని వదలడు. అల్లాహ్ మీ శ్వాసకు కంటే దగ్గరగా ఉన్నాడు, మీ హృదయానికి కంటే దగ్గరగా ఉన్నాడు. మీరు ఈ రోజు ఏ బాధలో ఉన్నా ఈ వీడియో చూసే సమయానికి అల్లాహ్ మీ మాట వింటున్నాడు. మీ కన్నీళ్లకు ప్రతిఫలం ఈ ప్రపంచంలో అయినా లేదా ఇరాలో అయినా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నిరాశ చెందకండి. ఒంటరిగా లేరు, అల్లాహ్ మీతోనే ఉన్నాడు. ఇప్పుడు, ఎప్పుడు ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే కామెంట్లో Ameen అని రాయండి. ఇది ఎవరికైనా అవసరమైతే వారితో ఈ వీడియోని చేయండి. ఇన్షా అల్లాహ్, అల్లాహ్ మీ ప్రతి కన్నీళ్లను సుఖంగా మారుస్తాడు.